నేను రోజు కూలివాణ్ణి, ప్రతిరోజు బ్యాగ్ తీసుకొని కూలి పనికి వెళ్ళిపోతాను.
మీరు ప్రపంచంలో ఎక్కడైనా చూసారా ఒక మామూలు పనివాణ్ణి ఒకటిన్నర లక్షలకి కళ్ళజోడు వేసుకోవడం, పన్నెండున్నర కోట్ల రూపాయల కారులో వెళ్ళడం, భిక్షమెత్తి ఊరు తిరిగి ఫారిన్ ట్రిప్స్ కంతా వెళ్ళొచ్చి ఆ తర్వాత డిజిటల్ కెమెరానే కొనేశాడు. డిజిటల్ కెమెరా రిలీజ్ అవ్వక ముందే. మోడీ మామూలు పేదవాడు కాదు, చాలా పేద కుటుంబం నుంచి వచ్చానని అంటారు.
మిత్రులారా, నేను చిన్నప్పుడు రైలు పెట్టెలో టీ అమ్ముకునేవాణ్ణి.
ఆహా, ఏం పనివాడు అతను, మా దేవుడు, మేము పూజలు చేస్తున్నాం. నిజమేమిటంటే ఫ్రెండ్స్, మన హిందూ మతాన్నే నాశనం చేయడానికి ఎర్ర రంగు జెండా తీసుకొని బయలుదేరారు. నమస్కారం friends, journalist Anil Yadav B J P worker Mangal వాజ్పేయితో కాన్పూర్లో మాట్లాడాడు. మంగల్ ఒక లోడర్గా పనిచేసేవాడు. అది ఎలాగంటే ఎక్స్పోర్ట్ బిజినెస్ చూసుకునేవాడు.
మీ పేరేంటి?
నా పేరా? నా పేరు మంగల్ వాజ్పేయి.
మంగల్ బాజ్పాయా? ఇక్కడ మీరు లోడర్గా పనిచేస్తున్నారా?
అవును సార్. అది కాకుండా ఇతడు బీజేపీ ఎమ్మెల్యే మహేష్ త్రివేదికి వాలంటీర్గా వెళ్తాడు. ఈసారి బీజేపీ నాలుగు వందల స్థలాలు గెలుస్తాయని ప్రచారం చేస్తున్నాడు.
ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు?
బీజేపీయే గెలుస్తారు.
ఓట్లు దొరుకుతుందా?
నాలుగు వందల పైగా దొరుకుతుంది. అలా సమావేశం జరుగుతున్నప్పుడు మంగల్ తన సమస్య గురించి మాట్లాడాడు. అతనేమంటున్నాడంటే తన ఇంట్లో ఎలక్ట్రిసిటీ లేదంట, డ్రైనేజ్ లేదంట. నా ఇంట్లో ఈబీ లేదు, టాయిలెట్ ఫెసిలిటీ లేదు, మా ఇంట్లో డ్రైనేజ్ సిస్టమే లేదండి. తను చాలాసార్లు బీజేపీ ఎమ్మెల్యే మహేష్ త్రివేది దగ్గర మను ఇచ్చాడట. మహేష్ త్రివేది దగ్గర చాలాసార్లు మను ఇచ్చాను. ఒక ఇరవై అడుగులు పైపు పెడితే అలా పెడితే మా ఇంట్లో ఉన్న ఈ డ్రైనేజ్ సిస్టమ్ సరైపోతుందండి. కానీ చేయలేదు. ఏమీ దొరకనప్పటికీ దొరుకుతుంది అన్న నమ్మకం పోయింది.
మీకు తన మీద నమ్మకం ఉందా దొరుకుతుందని?
నమ్మకం లేదండి.
అలా జరిగిన తర్వాత సమాధానం వచ్చిందా?
ఏమీ దొరకలేదండి.
దొరుకుతుందని నమ్మకం ఉందా?
ఆ నమ్మకమే పోయిందండి. అయినా కూడా తను బీజేపీ వాలంటీర్ అని చెప్పుకుంటాడు.
వాడు చెప్తారు కదా, తల్లైనా బిడ్డైనా కడుపు వేరు వేరే.
ఇదంతా విన్న తర్వాత మంగల్ బాజ్పాయ్ దానికి సమాధానం కూడా చెప్పాడు. మనిషికి ఏమీ లేకపోయినా నీళ్లు తాగి కూడా బ్రతకగలడు, పచ్చి నీళ్లు తాగి కూడా బ్రతకగలడు. అదేంటి సార్, అన్నిటికీ మనసే కారణం. అన్నిటినీ బాగా చూసుకోగలం, నీళ్లు తాగి కూడా కడుపుని నింపుకోవచ్చు, తనకి ఏ బాధ లేదు. పిఎం మోడీని పరమాత్ముడుగా భావిస్తున్నాడు. ఇదంతా ఎలా జరగగలదు? ఒక పొలిటీషియన్ చూసి జనాలందరూ ఎలాగైపోయారు? ఇతను మాత్రం కాదు, ఇంతకు ముందున్న వీడియోస్లో కూడా నేను చాలా ఎగ్జాంపుల్స్ ఇచ్చాను.
బీజేపీలో యానిమల్ ఉన్నా గెలిపిస్తారా?
అదే నిజం. అక్కడ ఎవరున్నా సరే మేం తప్పకుండా గెలిపిస్తాం.
ఇది ఓవర్ కాన్ఫిడెంట్ కనిపించట్లేదా?
లేదు లేదు, మేం వాళ్ళకి విశ్వాసంగా ఉంటాం. ఇది ఓవర్ కాన్ఫిడెంట్ కాదు, ఇదే నిజం.
నాకు తెలిసి రేట్లు పెరగలేదండి. నేను పది సంవత్సరాలుగా బనీని కూడా వేయలేదు చూడండి.
తను మా భగవంతుడు, మేము పూజ చేస్తాం.
ఇదంతా ఎలా జరుగుతుందంటే emotional manipulation and brain washing. ఇక్కడున్న జనాలందరికీ పెద్ద స్కేల్లో బ్రెయిన్ వాష్ చేస్తున్నారు. ఆ తర్వాత మాఫియా ఎవరైతే బ్రెయిన్ వాష్ చేస్తున్నారో వాళ్ళు నాలుగు భాగాలుగా విభజించబడుతున్నారు. మొదటి భాగం మతాల మధ్య చిక్కులు పెట్టడం. నువ్వు హిందూ మతంలో పుట్టినందువల్ల నువ్వు మహారాజ్ అంటారు. రెండో డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే విక్టిమైజేషన్. కొన్ని సంవత్సరాల ముందు మన పూర్వీకులంతా బానిసలుగా ఉన్నారని అంటారు. మూడో డిపార్ట్మెంట్ మిమ్మల్ని భయపెడుతుంది, మీకు కొంతమంది వల్ల ప్రమాదం అంటారు. నాలుగో డిపార్ట్మెంట్ మోడీని దేవుడిగా చూస్తారు, మిమ్మల్ని నరేంద్ర మోడీ వల్లే కాపాడగలను అంటారు. దీనికి ముందు మూడు డిపార్ట్మెంట్ల గురించి సపరేట్ సపరేట్గా వీడియో చేసి చూసుకోండి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం నాలుగో డిపార్ట్మెంట్ ఎక్స్పోజ్ చేస్తాం.
నరేంద్ర మోడీ యొక్క కల్ట్ ఆఫ్ మోడీ. ఇతను లైఫ్లో ఇన్ని ఫెయిల్యూర్స్ చూసిన తర్వాత కూడా మనుషుల్ని ఎలా మ్యానిపులేట్ చేస్తున్నాడన్నది తనని భగవంతుడిగా భావించటం. రండి ఈ వీడియోలో దీని గురించి మాట్లాడదాం. జూన్ రెండు వేల పదమూడవ సంవత్సరం రైటర్ నీలాంజన్ ముఖోపాధ్యాయ నరేంద్ర మోడీ గురించి ఒక పుస్తకం రాశాడు. ఇదొక బయోగ్రఫీ. ఆ బుక్లో ఏముందంటే, నరేంద్ర మోడీకి ఆరు సంవత్సరాలు ఉన్నప్పుడు గుజరాత్ వద్నగర్ స్టేషన్లో వారు ఎప్పుడూ టీ అమ్మేవారట. నరేంద్ర మోడీ కష్టపడి టీ అమ్ముతున్న ఆ చోటు, ఆ చుట్టుపక్కలంతా ఇప్పుడు మేజర్ టాకింగ్ పాయింట్ అయిపోయింది. రెండు వేల పదిహేనులో టైమ్స్ మ్యాగజైన్ నరేంద్ర మోడీని ఇంటర్వ్యూ తీసేటప్పుడు తను చాలా పేద కుటుంబంలో పుట్టానని చెప్పాడు. తను స్టేషన్లో చిన్నప్పుడు టీ అమ్మేవాడని చెప్పాడు. ఈ ఎగ్జాక్ట్ లైన్ వినండి. నేను పావర్టీలోనే పుట్టాను, నా చిన్న వయసు అంతా పేదవాడిగానే గడిపాను. ఇంత గొప్పవాడి అవ్వటానికి నా పావర్టీనే ఒక పెద్ద ఇన్స్పిరేషన్గా మిగిలింది. ఇందులో ఎంత నిజముంది? చాలా మంది ఒకే టైంలో చాలా ప్రశ్నలు అడిగారు. నరేంద్ర మోడీ చిన్న వయసు ఫోటోను ఒకసారి చూడండి. పంతొమ్మిది వందల యాభై అంటే నైన్టీన్ ఫిఫ్టీలో తను పుట్టాడు. ఆ కాలంలో పేదవాడి కుటుంబంలో పుట్టిన ఎవరైనా ఇలాంటి డ్రెస్ వేసుకుంటారా? మీరే ఒకసారి ఆలోచించండి. తన చిన్న వయసులో కోట్ సూట్ కూడా వేసుకున్నాడు. నేను కూడా ఒక పేద కుటుంబంలో నైన్టీన్ నైన్టీ ఫోర్లో పుట్టాను. మీరు ఎంత వెతికి చూసినా నేను ఒక్క ఫోటోలో కూడా కోట్ సూట్ వేసుకోలేదు. కానీ నరేంద్ర మోడీ పేదవాడు మాత్రమే కాదు, చాలా పేద కుటుంబంలో వచ్చాడని చెప్తాడు. ఇండియా టైమ్స్లో నరేంద్ర మోడీ ఫోటోని పబ్లిష్ చేశారు. చాలా పెద్ద ఇల్లు కాదు, కానీ నైన్టీన్ ఫిఫ్టీలో ఉన్న పేదవాడి ఇల్లులాగేనా ఉంది. మీరే చెప్పండి. తన కుటుంబంలో తనకి ఐదు అన్నయ్యలు, ఒక చెల్లెలు ఉన్నారు. రెండు సంవత్సరాలకు ముందు నరేంద్ర మోడీ చిన్న తమ్ముడు ప్రహ్లాద్ మోదీ ఏమన్నారంటే, ఈ ఐదుగురు అన్నదమ్ముల్లో ఎవరికి సాయం కావాలంటే వెళ్తాడట. తన తండ్రి జీవితం మొత్తం టీ అమ్మేవాడట. ఐదు అన్నయ్యల్ని ఒక చెల్లెల్ని పెంచారు. అందుకని నరేంద్ర మోడీని టీ అమ్మేవాడి బిడ్డ అని అనాలి. ఇదంతా ప్రెస్ మీడియా తప్పు.
అవును, తను టీయే అమ్మాడు. మా నాన్న జీవితం మొత్తం టీ అమ్మాడు, జీవితం మొత్తం. అందుకని తను టీ అమ్మేవాడు బిడ్డ అని చెప్పాలి, అర్థమైందా? టీ అమ్మేవాడని చెప్పకూడదు. ఇది మీడియా ప్రెస్ యొక్క తప్పు.
రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ ఎంపీ అహ్మద్ మెహతా ఏమన్నాడంటే, నరేంద్ర మోడీ టీ అమ్మలేదు అని అన్నారు. తను ఒక క్యాంటీన్లో పనిచేసేవాడని చెప్పారు. ఇప్పుడు మనం కాంగ్రెస్ చెప్పింది నమ్మాలా నమ్మవద్దా? అప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో బీజేపీ కూడా ఈ క్యాంటీన్ విషయాన్ని ఆన్ ఇంటెన్షన్లో అక్నాలెడ్జ్ చేశారు. రైల్వే మినిస్టర్ అశ్విని వైష్ణవ్ వచ్చి ఏమన్నారంటే, వడ్నగర్ రైల్వే స్టేషన్కి వెళ్లి ఒక క్యాంటీన్ని బ్యూటిఫై చేయమని చెప్పారు. ఇండియా టుడే ఆర్టికల్లో ఇది క్లియర్గా చెప్పారు. దాని కింద ఒక ఫోటో కూడా ఉంది, టీ స్టాల్ స్లాష్ క్యాంటీన్. ఇక్కడే నరేంద్ర మోడీ తండ్రి టీ అమ్మేవాడు. కొన్ని రోజుల ముందు సిఎన్ఎన్ రాసిన ఆర్టికల్ చూడండి. నీలాంజన్ ముఖోపాధ్యాయ ఏమన్నారంటే, మోడీ ఒక పేదవాడని చెప్పిన కథ అది ఉత్త ఎగ్జాగరేషన్ మాత్రమే.
జనాలకి ఒక పెద్ద విషయం చెప్పారు. ఇది కాకుండా ఇంకొక ఆర్టికల్లో తను ఏమన్నారంటే, తన తండ్రి దగ్గర ఎంత డబ్బు ఉందంటే మోడీని తన సోదరుల్ని స్కూల్కి పంపగలడు. ఇప్పుడు స్కూల్కి వెళ్తున్నందువల్ల తన వల్ల ఫుల్ టైం పని చేయలేడు. స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత తండ్రికి సాయం చేసేవాడు. ఇదంతా విన్న తర్వాత మీ మనసులో ఒక ప్రశ్న ఉంది, ఇలాంటి కథలని మా దగ్గర ఎందుకు ఇలా గొప్పగా చెప్తున్నావు? నిలంజన్ ఏమన్నారంటే, ఇదంతా ఎందుకు చేస్తున్నారంటే ఇండియాలో ఉన్న అన్ని పబ్లిక్కి ఐడియా ఇవ్వాలని.
మిత్రులారా, నేను చిన్న వయసులో రైలు పెట్టెలో టీ అమ్ముకునేవాణ్ణి. కానీ ఇప్పుడు మీ కళ్ళ ముందు ఉన్నాను.
ఎవరైనా ఒక్కసారి ఆలోచిస్తే ఇదంతా అనవసరం అనిపిస్తుంది. ఒక నిజమైన లీడర్ అనేవాడు ఒక పేద కుటుంబం నుంచి రాగలడు, గొప్ప కుటుంబం నుంచి కూడా రాగలడు. ఒక తప్పైన లీడర్ డిక్టేటర్షిప్ ఇదంతా చూసి కూడా మనం చెప్పగలము. మీకు బాగా అర్థం కావాలంటే కంబోడియాలో ఒక డిక్టేటర్ పోల్ పోట్, తన కుటుంబం చాలా గొప్ప కుటుంబం. కానీ ఇటాలియన్ డిక్టేటర్ బెనిటో ముసోలిని చాలా పేద కుటుంబం నుంచి వచ్చాడు. తన తండ్రి ఒక బ్లాక్ స్మిత్. కానీ దీన్ని తను గొప్పగా గౌరవంగా ఎక్స్పోజ్ చేసేవాడు, తన కుటుంబం నుంచి ఎలా ఇక్కడికి వచ్చాడని. రష్యన్ డిటెక్టర్ జోసెఫ్ స్టాలిన్ ఒక చెప్పులు కుట్టేవాడు. తన తల్లి ఇంటి పనులు చేసేవారు. తర్వాత ప్రపంచమంతా తెలిసిన అడాల్ఫ్ హిట్లర్ తను కూడా ఒక పేద కుటుంబం నుంచి వచ్చినవాడే. కానీ తను పేద కుటుంబంలో నుంచి వచ్చి పనిచేస్తున్నాడని అసలు చెప్పకూడదు, అది తప్పు కూడా. మీకు ఒకటి తెలుసా, హిట్లర్ అందరి దగ్గర మామూలు తీసుకునేవాడు. తనున్నప్పుడు చాలా క్రోనిక్ కంపెనీస్ మంచి ప్రాఫిట్ చూసింది. I G Farben, Deutsche Bank, B M W ఇవన్నీ బళ్ళు తయారు చేసే కంపెనీ, మీ అందరికీ బాగా తెలుసు. కొంతమంది ఈ బళ్ళు వెనకాలే పరిగెత్తుతూ ఉంటారు. పోర్షే, మెర్సిడీస్ బెంజ్, వోల్క్స్ వ్యాగన్. ఆ టైంలో ఈ కంపెనీలందరూ హిట్లర్కి మామూలు ఇచ్చేవారు. రెండు వేల పదహారులో బిఎండబ్ల్యూ దీనికోసం క్షమాపణ అడిగారు. ఈ ఆర్టికల్ ఒక్కసారి చూడండి. వారు హిట్లర్కి హెల్ప్ చేస్తున్నట్టు రిగ్రెట్ ని ఎక్స్ప్రెస్ చేశారు. ఇండియా గురించి మాట్లాడినప్పుడు మనం ఏం చూసాం? ఎలక్టోరల్ బోన్స్ స్కామ్ గురించి. దీనికోసం ఒక వీడియో చేశాను, అది చూడండి. దీని వెనుక ఎంత మంది ఉన్నారని తెలుసు. చాలా కంపెనీలకి దీనివల్ల ప్రాఫిట్ దొరికింది, కానీ సామాన్యులకి నష్టం. కానీ గత పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ఫ్రెండ్ గౌతమ్ అదానీ ఎలా ఇంత గొప్పవాడయ్యాడు? కానీ దేశంలో ఉన్న ఎనభై కోట్ల జనాలకి ఐదు కిలోలు ఫ్రీ అని రేషన్ బియ్యం కొనేటట్టు చేశారు. ధరలు ఎక్కడం, పన్నులు కట్టడం, దీనివల్ల పేద ప్రజలు బాధపడుతున్నారు. ఇప్పుడు ఏం సిచ్యువేషన్ అంటే మోదీ పేదవారని, అదీ కాకుండా రాహుల్ గాంధీ ఎలైట్ పీపుల్ అని చెబుతూ ఉంటున్నారు, డబ్బుగల్లోరని చెప్తున్నారు. ఇప్పుడు అదే రాహుల్ గాంధీ అన్ని పేద ప్రజల ఇంటికి వెళ్తున్నారు. ఇతను పేద ప్రజలు చూస్తున్నారు, కానీ మోడీ అదానీ లాంటి గొప్పవాడిని చూస్తున్నారు. అదానీ దగ్గర ఏ ప్రశ్న అడగకుండా, ఏ యాక్షన్ తీయకుండా కోట్లు కోట్లుగా ఇస్తూనే ఉన్నారు. మీరే చూడండి ఇక్కడ ధరలు ఎలా ఎక్కిపోతుందని. మేము దీర్ఘంగా చూస్తున్నాము. కాపలా కాయడానికి డబ్బులు ఇస్తున్నారు, అదీ కాకుండా పేదల కడుపులో కొడుతున్నారు. మేము మీతో పాటే ఉన్నాము. రాహుల్ గాంధీ ఏమంటున్నారంటే, మోడీ అదానికి ఎంత డబ్బిచ్చారో అదే డబ్బు ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ ఇస్తామని. మరోసారి కూడా జనాలకి చెప్తున్నాను, ఎంత డబ్బు నరేంద్ర మోడీకి ఇతనిచ్చారో అదే డబ్బులే ఈ దేశ పేద ప్రజలకు ఇవ్వబోతున్నాను. మహాలక్ష్మి యోజన, ఎంప్లాయ్మెంట్ యోజన ఇందులో ఉన్నందువల్ల కోటీశ్వర్లు అవుతారు. వీళ్ళు ఇరవై రెండు మంది కోటీశ్వర్లు చేస్తే నేను వంద మంది కోటీశ్వర్లు సృష్టిస్తాను.
మోడీ దీనికి అంత పెద్ద సమాధానం ఇవ్వలేదు. దానికి బదులుగా తను ఏమంటున్నారంటే అంబానీ, అదానీ యాక్చువల్లీ కాంగ్రెస్తో పాటు ఉన్నారని.
ఇక్కడున్న వాళ్ళు ఎన్ని పథకాలు వేసినా కూడా అన్నిట్లో చూశారంటే ఈ అదానీ అంబానీ ఇద్దరూ కలిసి ఎంత డబ్బు కొట్టేశారో తెలుసా?
మార్చిలో వచ్చిన ఈ రిపోర్ట్ ఒక్కసారి చూడండి. ఇండియాస్ ఇన్కమ్ ఇన్ఈక్వాలిటీ గత వంద సంవత్సరాలుగా ఎక్కువ అవుతూ ఉంది. ఈ పరిస్థితి మన దేశంలో బ్రిటిష్ టైంలో కూడా లేదు. ఏదేమైనా రాహుల్ గాంధీ ఏ నిర్ణయం తీసుకున్నారంటే ఇంకో ఐదు సంవత్సరాల్లో ఇరవై ఐదు వేల కోటీశ్వరులని తెస్తామని చెప్పారు. కానీ పీఎం ఇది విన్న తర్వాత ఎదిర్పుని తెలిపారు. తను సొంతగా ఏ మిషన్ లేదు. ఎనభై వేల మందికి కూడా అడుక్కునేటట్టు చేసేశారు. మరో ఐదు సంవత్సరాల్లో ఐదు కిలోల రేషన్ ఇవ్వాలని ఎక్స్టెండ్ చేశారు. డైలీ ప్లాన్ గురించి ఏమీ చెప్పలేదు. ధరల గురించి కూడా ఏమీ చెప్పలేదు. ఎలా పేద ప్రజల్ని కాపాడాలని కూడా చెప్పలేదు. రాహుల్ గాంధీ డైలీ ప్లాన్ గురించి మాట్లాడినప్పుడు మోడీ తనని విమర్శించారు.
కాంగ్రెస్ మహారాజా ఇప్పుడు ఏమన్నారంటే అదేంటో తెలుసా మీకు? మీరు విన్నాక నవ్వుతారు. అది నేను చెప్పనా, కానీ మీరు కడుపు ఉబ్బా నవ్వుతారు.
మీకు ఇంకోటి తెలుసా, వీళ్ళు టెంపోలో వెళ్ళి డబ్బులు ఇస్తారంట, అంత ఎక్స్పీరియన్స్ ఉంది.
ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో నమస్తే ట్రంప్ ప్రోగ్రాం జరిగింది. అప్పుడు పేదవాళ్ళని దాచిపెట్టడానికి పదహారు అడుగుల గోడని కట్టారు. మీరొక్కసారి ఆలోచించి చూడండి, పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై దాకా ఇరవై ఐదు సంవత్సరాల దాకా గుజరాత్లో బీజేపీ ఉన్నారు. ఇందులో మూడు సార్లు నరేంద్ర మోడీ ఉన్నారు. కానీ తన వల్ల పేద ప్రజల్ని మార్చలేకపోయాడు. పేద ప్రజల్ని దాచేయాలని చూశాడు. జీ ట్వంటీ సమ్మిట్ జరిగేటప్పుడు ఢిల్లీలో కూడా ఇదే జరిగింది. ఒక ఏరియాని పచ్చ కలర్ తెరతోటి దాచేశారు. అక్కడున్న వాళ్ళని బయటికి రాకూడదని చెప్పారు.
అందుకే ఇక్కడున్న కొట్లని గుడ్డతో దాచేశారు. ఆ తర్వాత కూడా ఈ ఇళ్లల్లో ఉన్న జనాల్ని ఏ కారణం వల్ల బయటికి రాకూడదని చెప్పారు.
ఒక్కసారి ఆలోచించేది ఇది ఎంత డీహ్యూమనైజింగ్. ఎవరైనా మిమ్మల్ని బాగా లేదంటే మీరు శుభ్రంగా లేరు, బయట దేశాల నుంచి ఇక్కడికి వస్తున్నారని, నల్లగా ఉన్న మీరు దాగి ఉండాలని అలా చెప్తే ఎలా ఉంటుంది మీకు? ఆ పేద ప్రజలు ఏమనుకుంటారు? బయటికి రావద్దని అంటున్నారు, పేదవాడైతే రాకూడదా? డబ్బున్నోడి దగ్గర ఇలా మాట్లాడతారా? ఇక్కడ జరుగుతుందంతా చూస్తుంటే నరేంద్ర మోడీ మనసులో కుటుంబం లోపలే బ్రాండింగ్ చేశారు. ఇప్పుడు మనకు అర్థమైంది. కానీ తన కల్ట్ ఆఫ్ పర్సనాలిటీ ఒక వైపు మాత్రమే. రెండో విషయం ఏమిటంటే తన కుటుంబం, వాట్సప్, మీడియా తను చాలా మంచివాడని చెప్తూనే ఉంటారు. దీన్ని కంటిన్యూస్ గా చేస్తూనే ఉంటారు. ఈ దేశం కోసం తన కుటుంబాన్ని వదిలేశాడు, తన వైఫ్ ని వదిలేశాడని అంటారు. ఇంకో విషయం ఏమిటంటే ఇది తన పర్సనల్, తనకి తన వైఫ్ కి సెట్ అవ్వలేదంటే ఇది ఒక సాధారణ విషయం, దీని గురించి మనం మాట్లాడొద్దు. కానీ వీళ్ళేం చేస్తున్నారంటే ఇలాంటి పర్సనల్ విషయాలు మధ్యన తెస్తున్నారు, ఇది ఒక అచీవ్మెంట్ గా చూపించడానికి. వైఫ్ ని వదిలేశాడట, దీంట్లో ఏదైనా సెన్స్ ఉందా? మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి తన వైఫ్ ని వదల్లేదే, అంటే తను దేశం కోసం సేవ చేయలేదా? మహాత్మా జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే వాళ్ళు మన దేశం కోసం సేవ చేయలేదా? మీరు రామ్లీలా సినిమా చూసుంటే ఎలా సీతా దేవుణ్ణి రాముణ్ణి వదలకుండా ఎలా చివరిదాకా ఉంటుందో, తర్వాత రాముడు వాళ్ళని కాపాడడానికి ఏమేమో చేశారు. ఈ వాట్సాప్ యూనివర్సిటీ అవసరం లేని విషయాన్ని షేర్ చేసుకుంటూ ఆడవాళ్ళందరినీ నీచంగా చూస్తున్నారు. పెళ్లి చేసుకున్న భార్యని వదిలేసి దాన్నే ఒక పెద్ద అచీవ్మెంట్ గా చూపిస్తూ తన భార్య మాత్రమే కాదు, తన కుటుంబాన్నే వాట్సాప్ మాఫియా వాట్సాప్ని షేర్ చేస్తూ ఉన్నారు. మిగతా వాళ్ళని కూడా వదిలేసి నరేంద్ర మోడీ మళ్లీ మళ్లీ చెప్తూనే ఉన్నారు. తను ఏమంటున్నారంటే దేశం కోసం తన కుటుంబాన్నే వదిలేశాడట.
నా ప్రియమైన జనాలారా, నేను నా ఇల్లుని, కుటుంబాన్ని అన్నిటినీ దేశం కోసం వదిలేశాను.
పంజాబ్ కేసరి న్యూస్ పేపర్లో చరణ్ వందనాన్ని మోడీతో కంపేర్ చేశారు. తర్వాత బుద్ధాతో కూడా కంపేర్ చేశారు. కానీ వీళ్ళ దగ్గర నేనేమడుగుతున్నానంటే, బుద్ధుడు తన కుటుంబాన్ని వాలంటరీగా వదిలేసొచ్చాడా?
నేను ఎలాంటి వాడినని మీకు బాగానే తెలుసు, తెలుసు కదా.
కాంగ్రెస్లో ఉన్న ఒక లేడీని విధవ అని చెప్పారు. యాభై కోట్లు పెట్టి ఒక గర్ల్ ఫ్రెండ్ని ఉంచుకున్నారని చెప్పారు. ఎన్ని ప్రశ్నలు అడిగినా రిచ్ అవ్వడానికి బుద్ధ ఎలాంటి పని చేయలేదు. తను కూడా ఒక రాజ్యానికి రాజు. తను తన డబ్బుని, పదవిని అన్నీ వదిలేసే అడవికి వెళ్ళాడు. ఆ తర్వాత తన తండ్రి, తన భార్య, తన బిడ్డ వాళ్ళందరూ చాలా సంతోషంగానే బతికారు. ఎప్పుడు బుద్ధుడికి ఒక పవర్ వచ్చిందో అప్పుడు తను ఏమడిగాడో తెలుసా? ఓషో న్యూస్ డాట్ కామ్లో ఒక లెక్చర్ ఉంది. బుద్ధుడికి ఎప్పుడు పవర్ దొరికిందో అప్పుడు తన శిష్యుల దగ్గర ఏమన్నాడంటే, నేను యశోధర దగ్గరికి వెళ్ళాలని ఆశపడుతున్నాను, మాట్లాడాలని అనుకుంటున్నాను. ఇది విన్న తర్వాత ఒక శిష్యుడు ఇదంతా సరికాదని చెప్పాడు. జనాలు ఏమంటారు? దానికి బుద్ధుడు ఏమన్నాడంటే, ఆమెకి thanks చెప్పాలి, నాకేం దొరికిందో నాకేం జరిగిందో దాంట్లో సగం నేను ఆమెకి ఇవ్వాలి. ఇదంతా ఆమె అనుకున్నందువల్లే తను మళ్లీ వెళ్ళాడు. యశోధరని చూసిన వెంటనే పన్నెండు సంవత్సరాల కోపం ఆమెలో ఉంది. ఆమె ఏమన్నారంటే, నాతో చెప్పి వెళ్ళొచ్చు కదా, నేను మిమ్మల్ని ఆపుతానా? నన్ను కొంచెం కూడా మీరు నమ్మలేదా? దాన్ని విని బుద్ధుడు ఏమన్నాడంటే, నాకంత తెలివితేటలు లేదని, ఇప్పుడు వచ్చింది అందుకే మళ్ళా వచ్చానని. కొన్ని సంభవాలు జరిగింది. నా మొదట పని నేనొచ్చి నిన్ను చూడాలి, అందుకని అక్కడ జరిగిన అన్ని విషయాలు నీ దగ్గర చెప్పాలి. ఇది విన్న తర్వాత యశోద కంట్లో నీళ్లు తిరిగాయి. పీఎం మోడీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి వెళ్లి చూడండి. ప్రియాంక చోప్రా నిక్ వెడ్డింగ్ రిసెప్షన్ కి తను వెళ్లారు. స్క్రీన్లో చూడండి, ఈ వీడియోని కొంచెం చూడండి. విరాట్ కోహ్లీ, అనుష్క శర్మ వెడ్డింగ్ రిసెప్షన్ కూడా వెళ్లారు. మలయాళం యాక్టర్ సురేష్ గోపి కూతురు రిసెప్షన్ కూడా వెళ్లారు. Times Now anchor Navika Kumar కూతురి పెళ్లికి కూడా వెళ్లారు. ముఖేష్ అంబానీ కొత్త హాస్పిటల్ తెరిచారు, దానికి కంగ్రాచులేట్ చేయడానికి కూడా వెళ్లారు. ఈ ఆర్టికల్ కూడా కొంచెం చూడండి. గౌతమ్ అదానీ కొడుకు కరణ్స్ ఎంగేజ్మెంట్ సెరమనీలో కూడా ఇతను ఉన్నారు. బాలీవుడ్ సెలబ్రిటీ డబ్బున్న వాళ్ల పెళ్లిళ్ళకి, పేరెంటాలకి వెళ్ళటానికి కూడా టైం ఉంది. ఇది తప్పేం కాదు, వెళ్ళడం వెళ్ళకపోవడం అది తన ఇష్టం. కానీ ఇప్పుడు ఇక్కడ ఏం సమస్య అంటే, ఇప్పుడు తను ఈ దేశాన్ని కాపాడడానికి తన భార్యను బిడ్డల్ని వదిలేయాలా? ఈ ఏబీసీ ఆర్టికల్ని చూడండి. అవనీదాస్ ఏం రిపోర్ట్ చేశారంటే, రెండు వేల ఇరవై మూడులో మోడీ కుటుంబం తన సోదరుడి పెళ్లికి తయారవుతున్నారు. కానీ ఒక్క మనిషి అక్కడ మిస్ అయ్యాడు, నరేంద్ర మోడీ. మీరు ఖచ్చితంగా ఈ ఫొటోస్ని వీడియోస్ని చూసి ఉంటారు. పీఎం మోడీ తన తల్లిని చూడటానికి వెళ్తారు. ఇది మంచి విషయమే, కానీ ఎప్పుడైనా మీరు నోట్ చేశారా? అక్కడికి వెళ్లేటప్పుడు అక్కడ ముగ్గురు మాత్రమే ఉంటారు. పీఎం మోడీ, తన తల్లి, ఆ తర్వాత కెమెరామ్యాన్. తర్వాత ఎప్పుడైనా చూడ్డానికి వెళ్ళేటప్పుడు ఇద్దరు ముగ్గురు ఉండేవారు, పక్కనే కెమెరామ్యాన్ కూడా ఉంటారు. కొన్ని సంవత్సరాల ముందు బీబీసీ కరస్పాండెంట్ తేజస్ విద్య మోడీ తమ్ముడైన ప్రహ్లాద్ మోడీ దగ్గర మాట్లాడారు. తను ఏం మాట్లాడాడో ఇప్పుడు విందామా?
కుటుంబం నుంచి దూరంగా ఉండటం ఒక మంచి నిర్ణయం కాదండి.
అతను మాట్లాడటంలో ఏంటి క్లియర్గా తెలుస్తుందంటే కుటుంబంకు సంబంధించిన వాళ్ళందరూ దూరంగా ఉండాలి. పీఎం మోడీ వైఫ్ తాలూకా సిస్టర్ సోనల్ మోడీ కూడా ఇదే చెప్పారు. తనని బయటికి పంపారని. శపథ్ గ్రహణ్ సమారోహంలో అందరినీ పిలిచారు, కానీ తనను మాత్రం పిలవలేదని. తనను మాత్రం ఎందుకు పిలవలేదు చూద్దాం ఏమంటున్నారు. నరేంద్ర మోడీ పీఎం కాకముందు ప్రమాణం చేశారు. అప్పుడు దేశంలో ఉన్న వాళ్ళందరూ అక్కడికి వచ్చారు. మీకు పిలుపు వచ్చిందా లేకపోతే మీరు వెళ్ళలేదా?
లేదు, అక్కడికి వెళ్ళాలనే ఉంది కానీ నాకు పిలుపేమీ రాలేదు, అందుకని వెళ్ళలేదు.
జీ ట్వంటీకి ఏం పేరు పెట్టారంటే వాసుధైవ కుటుంబాకం. అంటే ఈ భూమంతా ఒక కుటుంబం. సొంత అన్నదమ్ములు, సొంత కుటుంబీకులు వారి కుటుంబంలో నుంచి దూరంగానే ఉంచారు. దీనికి కారణమేంటి? భగవాన్ రాముడే తన కుటుంబంతో చేరున్నాడు. రామ్, లక్ష్మణ్, భరత్, శత్రుఘ్నన్ నలుగురు ఎంత ప్రేమతో ఉన్నారు అంటే భగవంతుడు రాముడు ఈ దేశానికి ఏమీ చేయలేదా? రాముడు తన రాజ్యాన్ని ఎంతో బాగా చూసుకున్నాడు. ఎవరూ ఆకలితో లేరు, పేదవాడిగా లేరు. ఇది నేను మళ్ళీ చెప్తున్నాను, ఇది Modi personal matter. Bollywood Adani అంబానీతో ఫ్రెండ్షిప్ గా ఉండాలని అనుకుంటున్నారు, కానీ తన కుటుంబంతో మాత్రం లేడు. ఇది తన ఇష్టం, నాకే సమస్య లేదు. ఎందులో నాకు సమస్య అంటే ఇది ఎందుకు పెద్ద అచీవ్మెంట్ గా మాట్లాడుతున్నారు? తన కుటుంబాన్ని వదిలేశాడు, దేశం కోసం త్యాగం చేశారని అనుకుంటున్నారు. ఇదంతా ఒక అచీవ్మెంటా? ఇలా జరగటం వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్ జరుగుతుందంటే జనాలు బ్రెయిన్ వాష్ అయ్యారు. ఒకటి, వాళ్ళు బాగా చదవాలి, మంచి పనుల్లో ఉండాలి, నాలుగు డబ్బులు సంపాదించి ఉండాలి. కానీ అలా కాదు. యువకులకి ఇప్పుడు ఏం సమస్య వచ్చిందంటే చేతిలో కత్తి పట్టుకొని మసూది వెనక తిరుగుతూ ఉన్నారు. వాళ్ళకి తన తల్లిదండ్రులతో కూడా పని లేదు. సెల్లింగ్ పాయింట్ నంబర్ వన్ ఏమిటంటే నేను పేదవాడిని. సెల్లింగ్ పాయింట్ నంబర్ టూ ఏమిటంటే నేను దేశం కోసం అన్ని వదిలేశాను. ఇప్పుడు సెల్లింగ్ పాయింట్ నంబర్ త్రీ ఏమిటంటే పేదరికం. నరేంద్ర మోడీ అప్పుడప్పుడు ఏమిటంటారంటే అప్పుడప్పుడు భిక్షము కూడా తీస్తానంటారు. ఒక్కొక్కసారి ఏమిటంటారంటే ముప్పై సంవత్సరాలు అంటారు, నలభై సంవత్సరాలు కూడా అంటారు.
నాకు తెలిసి నలభై సంవత్సరాల నుంచి నేను భిక్షమెత్తుకునే తిన్నాను. నేను ముప్పై ఏడు సంవత్సరాల దాకా భిక్షమెత్తుకునే తిన్నానండి.
సర్లేండి, మాట్లాడేటప్పుడు మర్చిపోయి ఉంటారు. ముప్పై ఏడు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు తను ఎప్పుడూ మర్చిపోతారు. ఇప్పుడు ఏం ప్రశ్న అంటే రెండు వేల రెండులో ఎమ్మెల్యే అయ్యారు. అప్పుడు తన వయసు యాభై రెండు. కానీ అంతకు ముందు నైన్టీన్ నైన్టీస్లో నాకు తెలియదు తను ఫారిన్ టూర్స్కి ఎలా వెళ్ళాడని. ఇలా చూడండి ఈ ఫోటో, ఐఫిల్ టవర్కు ముందు, వైట్ హౌస్కు ముందున్న ఫోటో, అమెరికాలో హాలీవుడ్కు ముందు, లండన్కి వెళ్లారు, మలేషియాకి వెళ్లారు. నలభై సంవత్సరాలు భిక్షమెత్తితే ఇంత డబ్బు సంపాదించగలరా? ఫారిన్ టూర్కి ఎలా వెళ్లారు? ఇదంతా జరిగినప్పుడు బీఏ, ఎంఏ కూడా కంప్లీట్ చేశారు. ఇదంతా ఎలా సాధ్యమవుతుంది? మీరే చెప్పండి చూద్దాం. నైన్టీన్ నైన్టీలో డైక్యామ్ మోడల్ వన్ రిలీజ్ అయ్యింది. ఎందుకంటే యుఎస్లో లాంచ్ అవ్వాల్సిన ప్రపంచంలో మొదటిసారిగా డిజిటల్ క్యామ్ రిలీజ్ అయ్యిన సమయం. పిఎం మోడీ తన ఇంటర్వ్యూలో ఏమంటారంటే మొదటి digital camera nineteen eighty seven nineteen eighty ఎయిట్లోనే కొన్నానని అంటారు.
ఆ నేను మొదటిసారిగా డిజిటల్ కెమెరాని యూజ్ చేశాను eighty seven or eighty eight అనుకుంటాను.
అంటే నేను భిక్షమెత్తి అక్కడ ఫారిన్ టూర్కి వెళ్ళాను, ఇక్కడ డిజిటల్ కెమెరా కూడా కొనేశాను. కెమెరా రిలీజ్ అవ్వక ముందే. హరే రే, బాగా కష్టపడి ఉంటారు.
హా మోడీ, మీరు అద్భుతం. హా మోడీ,
ఒక పెద్ద మనిషి మనల్ని చూసి తను పేదవాడు, బిచ్చగాడు అని అంటారు.
మీరు చాలా పేదవాడిగా కనిపిస్తున్నారండి.
తనని ఎప్పుడు అడిగినా తను ఒక పేదవాడు, బ్యాగును తీసుకుని వెళ్ళిపోతాను అంటారు.
నేనొక పేద కుటుంబంలో పుట్టినవాడిని, అందుకే బ్యాగ్ తీసుకొని బయటికి వెళ్ళిపోయాను.
కానీ ఈ ప్రపంచంలో అతి పేదవాడైన ఒక మనిషి ఒకటిన్నర లక్షల రూపాయలతో కళ్ళజోడు కొనుక్కోవడం చూశారా? తల్లిని మెడికల్ ట్రీట్మెంట్కు లైన్లో నించోపెట్టాడు. తను మాత్రం పన్నెండు కోట్ల రూపాయల కారులో తిరుగుతున్నారు. శాస్త్రి లాంటి పీఎంని మనం చూశాము. తన దగ్గర రెండు ధోతీలు, రెండు షర్ట్లు మాత్రమే ఉన్నాయంటారు. ఒకవేళ షర్టు చిరిగిపోతే దానిని కట్ చేసి కర్చీఫ్గా యూజ్ చేసుకుంటానంటారు. కానీ పీఎం మోడీ యుఎస్ని విజిట్ చేసినప్పుడు ఫొటోస్ని చూడండి. ఒక్కరోజు నాలుగు సార్లు బట్టలు మారుస్తారు. ఈ ప్రింట్లో రాసి ఉన్న ఆర్టికల్ని చదవండి. ఉత్తరాఖండ్, హిమాచల్ వెళ్లేటప్పుడు పీఎం మోడీ ఎనిమిది గంటల్లో నాలుగు సార్లు డ్రెస్ను మార్చారు. టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ని చదవండి. పీఎం ఆగ్రాకి వెళ్లేటప్పుడు నాలుగు సార్లు బట్టలు మార్చారు. టైమ్స్ ఆఫ్ ఇండియా మోడీ వేసుకున్న అన్ని డ్రెస్సుల్ని కొలాప్స్ చేసేశారు. ఇండియా టుడే కూడా ఇతని ఇరవై రెండు డ్రెస్ కలెక్షన్ ఈ ఆర్టికల్లో చూపించారు. ఆ తర్వాత ఈ ఇండియన్ ఎక్స్ప్రెస్ కొలాజిన్ కూడా చూడండి. ఒకవేళ జనాలు ఇదంతా నమ్మకపోతే దీని వెనకాల ఎలాంటి ఆయుధం వస్తుందంటే దేవుడి అవతారంగా మార్చాలని. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు బీజేపీ వాళ్ళు మోడీని దేవుడితో కంపేర్ చేసి మాట్లాడారు. పీఎం మోడీ ఈ దేశానికి దేవుడి అవతారంతో వచ్చారు.
మోడీ గారు భగవంతుడిగా మనిషి రూపంలో ఈ దేశానికి వచ్చారు.
మన మోడీ గారు ఆయన దేవుడికి ప్రతిరూపం.
మోడీ అవతారం అక్షరాల ఆ శ్రీరాముడి అవతారమే. మోడీ ఉన్నారు కదా, సాక్షాత్తు ఆ మహాకాళి అవతారమే. మోడీయే రాముడు, ఆ అమిత్ షానే కృష్ణుడు. కొంతమంది గుళ్లను కట్టడం ప్రారంభించారు. పూణేలో ఒక బీజేపీ వర్కర్ నరేంద్ర మోడీ కోసం ఒక గుడి కట్టారు. అదీ కాకుండా తమిళనాడులో కూడా ఒక గుడి కట్టారు. అలా ఏం జరుగుతుంది ఇక్కడ? వీళ్లు మాత్రం దేవుడని చెప్పలేదు, చాలా మంది దేవుడని చెప్పారు. అడాల్ఫ్ హిట్లర్ ని జీసస్ తో కంపేర్ చేశారు. రాజ్యసభలో ఏం మాట్లాడతారంటే హిట్లర్ వచ్చేటప్పుడు జీసస్ రిసరెక్ట్ అయిపోయారని. కానీ ఇది ఎలా నమ్మాలని ఆ టైంలో ప్రశ్న వచ్చింది. జీసస్ ప్రేమని చెప్పాడు. తనని సిల్వర్కే ఎక్కించారు. అప్పుడు కూడా తను ఏమీ మాట్లాడలేదు. భగవంతుడు అందరినీ క్షమించు అన్నాడు. కానీ హిట్లర్కి కోపం తప్ప ఏమీ రాదు. తను జనాలకు కూడా చాలా శిక్షలు వేస్తాడు. అంటే జీసస్తో కంపేర్ చేసి ఎందుకు చూశారు? దీనివల్ల హిట్లర్, నాజీ సైనికులు ఆ బైబిల్నే మార్చేశారు. బైబిల్లో నుంచి ఓల్డ్ టెస్టిమెంట్ ని కంప్లీట్ గా రిమూవ్ చేసేశారు. అందులో జీసస్ గురించి ఏం చెప్పున్నారంటే శత్రువుతో పోరాడేవాడిలా చూపించారు. అలాగే బీజేపీలో ఉన్న వాళ్ళందరూ నరేంద్ర మోడీని దేవుడుగానే భావిస్తున్నారు. కానీ ఇప్పుడు కూడా అదే సమస్య వచ్చింది. నరేంద్ర మోడీ సమస్య మాత్రమే తెస్తున్నారు. రాముడి కళ్ళల్లో ఏం కనిపిస్తుందంటే వినమ్రత, స్వామిత, కరుణ. రాజా రవివర్మన్ ఐకానిక్ పెయింటింగ్ ని చూడండి. రామ్ దర్బార్ ఈ దేశంలో అందరి ఇళ్లల్లో ఉన్న ఈ ప్రాబ్లం సొల్యూషన్ వెతకడానికి రాముడు గుర్తింపునే మార్చేశారు. కొన్ని సంవత్సరాల ముందు మీరు అందరూ చూసుంటారు యాంగ్రీ హనుమాన్, యాంగ్రీ రాముడు ఫోటోని బళ్లకు వెనుక ఇది అతికించుంటారు. ఎందుకంటే ఇదే నిజమైన దేవుడు. దేవుడి ముఖాన్నే మార్చేస్తే రామాయణం వల్ల ముస్లింలకి ఏ సమస్య లేదు అని. కానీ వీళ్ళందరూ రామాయణాన్ని ముక్కలు చేసేస్తున్నారు వాళ్ళ అజెండా కోసం. రెండు వేల పదహారులో బీజేపీ ఎంపీ ఏమన్నారంటే ముస్లింస్ రావణుణ్ణి ముక్కుతారని. వాట్సాప్ మాఫియా వాళ్ళు మన హిందూ స్క్రిప్చర్స్ లోనే ఒక అబద్ధమైన కోట్ ని లోపల పెట్టారు. ధర్మ హింస తత్వైచ్ఛ. ఇది ఏ రామాయణంలోనూ లేదు, ఏ పుస్తకంలోనూ లేదు. వీళ్ళు కావాలనే ఈ అజెండా కోసం లోపల పెట్టారు. ధర్మం ప్రకారం ఇది విన్న తర్వాత మీకు అర్థమవుతుంది, ఇది ఎక్కడ ఎక్కడ రాసి ఉండదు, ఎక్కడ కూడా మీరు చూసి ఉండరు. మీరు ఆశ్చర్యపడిపోతారు. అంటే ఇది సెంట్రలైజ్డ్ కాన్స్పిరసీ యూనిట్ అయి ఉంటుంది. ఎలా ఇలాంటి ఆశ్చర్యాలు జరుగుతుందో, ఏ విషయం రామాయణ మహాభారతంలో రాయలేదో దాన్ని సంస్కృతంలో రాసి అన్ని చోట్లకి వాట్సాప్ ద్వారా పంపిస్తూ ఉన్నారు. నిజమేమిటంటే వీళ్ళందరూ కలిసి మన హిందూ మతాన్ని పీస్ పీస్గా చించేయాలనుకుంటున్నారు వారి అజెండా కోసం. కానీ ఇప్పుడు హిందూస్కి వాళ్ళ అజెండా అర్థమైపోయింది. మీరు ఇలా మా మతాన్ని అడ్డంగా పెట్టి అంతు లేకుండా ఆడుకోవటం జనాలకి ఇష్టం లేదని అంటారు. ఇప్పుడు ఈ వెపన్ కూడా ఫెయిల్యూర్ అయిపోయింది. అందుకని బీజేపీ వాళ్ళు అవతారం విషయాన్ని వదిలేసి మోడీని ఒక సర్వశక్తిమాన్గా చూపించాలని అనుకుంటున్నారు.
ఆ అద్భుతం ప్రియమైన జనాలు.
ఒకరిని శక్తిమాన్గా మార్చాలంటే ఎంత ఈజీ అంటే అందుకు ఆపోజిట్లో ఉన్నవాడిని కిందకి తొయ్యాలి. అందుకని ఇతని IT cell Rahul గాంధీని బొమ్మగా మార్చారు. వాట్సాప్లో ఇతని ఫోటో క్లిప్స్ అన్ని కట్టింగ్ చేసి పేస్ట్ చేసి పెట్టారు. రాహుల్ తెలివిలేని వాడని చిత్రీకరించారు. తను నెంబర్ వన్ ఫూల్ అని చెప్పారు. కానీ నిజమేమిటంటే పది సంవత్సరాల్లో మోడీ ఒక్కసారి కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టనే పెట్టలేదు. ఏ ఇంటర్వ్యూ స్క్రిప్ట్ లేకుండా మాట్లాడలేదు. రాహుల్ గాంధీ ఢిల్లీ యూనివర్సిటీ నుంచి హార్వర్డ్ యూనివర్సిటీ దాకా లెక్చర్స్ ఇచ్చారు. నేరుగా జనాలతో మాట్లాడారు. ఆ తర్వాత ఇంటరాక్షన్ కూడా చేశారు. ఇదే తన నిజమైన ముఖం. తన ఫన్నీ క్లిప్స్ కూడా చాలా ఉన్నాయి. తనకే తెలియకుండా ఏమైనా చెప్పుంటారు.
This morning, I got up at night.
కానీ ఇలాంటి క్లిప్స్ నరేంద్ర మోడీకి కూడా చాలా ఉన్నాయి.
నరేంద్ర మోడీ బురద నీళ్లతో ఎలా టీ వెయ్యాలని చెప్తారు.
హో, ఆ నీళ్లతో టీ వేస్తారా? నరేంద్ర మోడీ ఎవరంటే నరేంద్ర మోడీ బురద నీళ్లలో ఎలా టీ వేయాలో చెప్తారు. నా స్వెట్తోనే తుడుచుకుంటే ఈ పాటికి నేను తెల్లగైపోయి ఉంటాను. తను ఎప్పుడూ క్లైమేట్ చేంజ్ గురించి తక్కువగా మాట్లాడరు. తన ఒంటి మీద వేడి తట్టుకునే ఎనర్జీ ఎక్కువగానే ఉంది. పైనున్న మేఘాలతో రేడార్ సిగ్నల్స్ ని ఆపాలని అనుకుంటారు.
నేనేమంటున్నానంటే ఇంత క్లౌడ్ ఉంది, ఇంత వర్షం వస్తుంది, మనకి బెనిఫిట్ ఉంది కదా, రేడార్ దగ్గర నుంచి తప్పించుకోవచ్చు కదా.
ఇంకో విషయం మనకెవ్వరికీ తెలియదు. అదేమిటంటే తనకి కొంచెం కూడా చదువు జ్ఞానమే లేదని. ఒకసారి మోడీ విదేశానికి వెళ్లారు. ఇండియన్ నేషనల్ యాంథమ్ వింటూ ఉండగా నడుచుకుంటూ వెళ్లారు.
ఇలాంటి తప్పు ఎవరైనా చెయ్యొచ్చు. కానీ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే మన నరేంద్ర మోడీ ఫన్నీ వీడియోస్ చాలా ఉంది. మిగతా వాళ్ళని బొమ్మలుగా చూపించకముందు మీ వీడియోస్ మీరు చూడండి.
మోడీ యొక్క అసిస్టెంట్ దగ్గరకు కూడా వెళ్ళలేడు రాహుల్ గాంధీ. ఇలాగంతా మాట్లాడొద్దు.
ఇప్పుడు ఒక అద్భుతమైన ఛాన్స్ దొరికింది. పాత సుప్రీంకోర్టు జడ్జెస్కి రాహుల్ గాంధీ మరియు Modi one on one debate కోసం పిలిచారు. రాహుల్ గాంధీ ఆల్రెడీ యాక్సెప్ట్ చేసేశారు. కానీ నరేంద్ర మోడీ సైలెంట్గా ఉన్నారు. ఒకవేళ ఎలాగాని జరిగి ఉంటే మన జనాలకి తెలిసిపోతుందని, అంటే నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి ఎవరు తెలివైన వారని, ఎవరు ఎక్కువ ఇంటెలిజెంట్ అని, ఆ తర్వాత మన దేశానికి ఎవరు కేపబుల్ లీడర్ అని. కానీ నరేంద్ర మోడీ ఈ డిబేట్ ని చూసి పారిపోయాడు, సమాధానం మాత్రం చెప్పలేదు. ఇందులోనే తెలుసు ఎవరు కరెక్ట్ గా ఉంటారని. కల్ట్ ఆఫ్ పర్సనాలిటీగా మన పీఎం మోడీ పెద్ద కార్డ్ అన్ని చోట్లలో ఫోటో వేయడం. చిన్న వయసులో నేనేం ఆలోచించానంటే, కోకోకోలా అడ్వర్టైజ్మెంట్ ఎందుకు టీవీలో వస్తుంది, కోకోకోలా అంటే ఏంటని అందరికీ తెలుసు కదా. ఆ తర్వాత నాకు తెలిసింది, out of sight is out of mind. కళ్ళను వదిలి వెళ్ళిందంటే మీ మైండ్ నుంచి కూడా వెళ్ళిపోతుంది. ఇంకొకటి కూడా ఉంది, ఎంతమంది నిన్ను చూస్తున్నారో అంతమంది నిన్ను గుర్తుపెట్టుకుంటారు. న్యూస్ పేపర్లో నరేంద్ర మోడీ, రేడియోలో మోడీ, టీవీ ఛానల్లో మోడీ, ఫేస్బుక్లో మోడీ, పెట్రోల్ బంక్లో ఉన్న బ్యానర్లో మోడీ, రోడ్లో పోస్టర్స్ వేసున్నారు, గూగుల్ యాడ్స్లో కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఫేస్ని పాయింట్అవుట్ చేస్తున్నారు, గవర్నమెంట్ స్కీమ్లో ఇలా చేస్తున్నారు. ఇదంతా వదలండి, కోవిడ్ వ్యాక్సినేషన్ సర్టిఫికెట్ స్కీమ్లో కూడా అతని పేరుంది. వీధికి వీధి సెల్ఫీ పాయింట్స్ కూడా పెట్టారు. రెండు వేల ఇరవైలో వచ్చిన రిపోర్ట్ని చూడండి. ఐఎన్బి మినిస్టర్ ఏం చెప్పారంటే, గత ఎనిమిది సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఆరు వేల ఐదు వందల కోట్లు దీనికోసం ఖర్చు పెట్టారు. ఒక రోజు డెబ్బై ఒక్క లక్షల రూపాయలు న్యూస్ పేపర్లో యాడ్ ఇవ్వటానికి ఖర్చు పెట్టారు. ఇదంతా గవర్నమెంట్ డబ్బుతో జరుగుతుంది. ఇది కాకుండా పార్టీ ఫండ్స్ అడ్వర్టైజ్మెంట్ కి వేరు. ఆ తర్వాత గోడీ మీడియాలో ఉన్న ఆర్టిస్ట్ కి నైట్ మొత్తం పెయింటింగ్స్ వేస్తారే వాళ్ళకి సపరేట్. ఒక సింగర్ ఉన్నాడు జిమ్ మోరిసన్ అని. తనేమన్నాడంటే, మీడియాని ఎవరు కంట్రోల్ చేస్తారో వాడు మైండ్ని కూడా కంట్రోల్ చేస్తాడు. కానీ ఇంకొక సింగర్ ఉన్నాడు బాబ్ మార్లీ. అందరూ అన్ని సమయాల్లోని అందరినీ వెదవల్ని చేయలేరు. ఇప్పుడు అదే జరుగుతుంది. ఎటుపక్క చూసినా నరేంద్ర మోడీ ఫోటోనే చూస్తున్నాము. ఆ తర్వాత ఈ వార్నాపే కథని చెప్తున్నారు కదా, ఇప్పుడు తన దగ్గర ఏం అడుగుతున్నారంటే, అంత పెద్ద వార్నాపేరు కానీ మణిపూర్ కలవరాన్ని ఎందుకు ఆపలేదు?
ఎలక్ట్రో బాండ్ లో వచ్చిన డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి? ఏదైనా యాక్టర్ కి డబ్బులు ఇచ్చి చెప్తారు మేం వారిని ఆపేశామని. మరి మీరెందుకు మణిపూర్లో సమస్యను ఆపలేదు?
జనాలు అడుగుతున్నారు ఇండియాలో అన్ని కరెక్ట్గానే జరుగుతుందా అని. రెండు వేల ఇరవై రెండులో అన్ని రికార్డులు దాటేశారు. రెండు లక్షల ఇరవై ఐదు మంది ఇండియాని వదిలి ఎందుకు వెళ్లారు? ఈ మోడీ మ్యాజిక్ ముగించడానికి పెద్ద మూల కారణమే మిగతా పార్టీలో ఉన్న పెద్దవాళ్లని వీళ్ల పార్టీకి లాగటమే. వాళ్ళ మీద లేనిపోని కేసులు వేసి బెదిరించారు. ఒకవేళ మోడీ మ్యాజిక్ నిజంగానే ఉంటే మోడీ ఎవరిని చెప్తారో వాళ్లే గెలుస్తారు. దీనివల్ల మిగతా పార్టీలో ఉన్న మనుషుల్ని బీజేపీ పార్టీకి తేవాల్సిన పని లేదు, ఇంత కసి పెంచాల్సిన పని లేదు.
ఈ వీడియోలో ఇంతకు ముందు చూడని నరేంద్ర మోడీ గురించి, వాట్సాప్ మాఫియా గురించి చెప్పాను. నెక్స్ట్ వీడియోలో తన నిజమైన రూపాన్ని చూపిస్తాను, తన మైండ్లో ఏమేమంతా జరుగుతుందని. నేను ఈ సమయంలో మీ అందరికీ thanks చెప్పాలనుకుంటున్నాను. మీరందరూ ఇంత దీర్ఘంగా తన అబద్ధమైన ముఖాన్ని, తన అబద్ధమైన నాటకాన్ని అన్నీ తెలుసుకున్నారు. నా మిషన్ వంద కోట్లు, దానికి సపోర్ట్ చేయండి. ఇందులో వస్తున్న కమెంట్స్ను చూస్తుంటే సంతోషంగా ఉంది. ఏమంటారంటే ఈ వీడియోని వాట్సాప్లో దగ్గర దగ్గర ఎనిమిది వందల యాభై మందికి మీరు షేర్ చేశారని. కొంతమంది ఏమంటారంటే ప్రొజెక్టర్ స్క్రీన్లో నా వీడియోని చూపిస్తారంట. చిన్న వీధిలో నుంచి పెద్ద రోడ్డు దాకా ఎవరో బాంబేలో టీవీలో వేశారంట. అప్పుడే జనాలందరికీ ఇది తెలుస్తుందని. ఇలాగే నా వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మన దేశ జనాల్ని కాపాడాలని, మన దేశ పారంపర్యాన్ని కాపాడాలని ఓటు వేయడానికి తప్పకుండా వెళ్ళండి. మీ పక్కనున్న పది మందికి చెప్పండి ఓటు వెయ్యాలని. తప్పుని అడగటానికైనా అందరూ ఓటెయ్యండి. మనందరం కలిసి ఈ దేశాన్ని కాపాడతామని నాకు నమ్మకం ఉంది. ఒకవేళ బ్రెయిన్ వాష్ మాఫియా నాలుగు డిపార్ట్మెంట్లు మీరు చూసుంటే దాని గురించి చాలా వీడియోస్ చేశాను, అది చూడండి. నేను ఆ వీడియోలో ఉన్న ఫస్ట్ డిపార్ట్మెంట్ గురించి చాలా వివరంగా చెప్పాను, క్లిక్ చేసి చూడండి. అందరూ బాగుండాలి. నెక్స్ట్ వీడియోలో చూద్దాం. జై హింద్.